బాగా బ్రహ్మాండంగా చదువుతుందరాస్టల్ హాస్టల్లో కూడా అన్నట్టు మీ ఇల్లు పాడవకూడదని పంతులు ఇచ్చా నేనే ఊరిగా ఉండడం లేదు నాయనా నీకు మీ అమ్మంటే ఇష్టం కదా రోజు మీ అమ్మ పేరు మీద పూజలు చేస్తున్నా ఇదిగో ప్రసాదం తీసుకొచ్చాను తీసుకో చదువు బాబాయ్ నువ్వేంట్రాబాయి అంతేనా సూర్యం ఇవాళ మీ అమ్మ సంవత్సరం కర్ర నువ్వు బయట ఉన్నట్టయితే నీ ద్వారా పిండ ప్రదానం చేయించుండేవాడి চালে <laughs> বল <laughs> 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 ఏరా నువ్వు పరిగెత్తింది రూపాయి కోసమా కాస్త మొహం పగిలిపోయి ఉండేది ఈ రూపాయి మా అమ్మ చనిపోయే ముందు ఇచ్చిందిరా తోడు మీద అమ్మ బొమ్మ గీస్తే చరిపిసారు కదా అందుకని ఎవరు చనిపోయకుండా ఈ రూపాయి పిల్ల మీద అమ్మ బొమ్మ చెక్కున్నాను రా మీ అమ్మ అంటే అంత ఇష్టమా చచ్చే అంత ఇష్టం దేవుడు మనిషిని సృష్టిస్తే మనిషి డబ్బును సృష్టించాడు మనిషి ప్రపంచాన్ని శాసిస్తే డబ్బు మనిషిని శాసిస్తోంది ఒకటి పక్కన ఎన్ని సున్నాలు పెడితే ఎంత మనిషి చిటికలో చెప్పగలడు నాణ్యాన్ని పైకి ఎగరేసి గిరుడున తిప్పగలడు కాని బొమ్మ పడుతుందో బొరుసు పడుతుందో చెప్పలేడు అది చెప్పగలిగింది కంటికి కనిపించిన ఒక శక్తి కొందరు దాన్ని ప్రకృతి అంటారు మరికొందరు దైవం అంటారు కానీ ఆ శక్తి పేరు అమ్మ అని ఈ సూర్యం నమ్మకం సూర్యం రేపేమన్నా రిలీజ్ చేస్తున్నారా అమ్మ చెప్పిందిరా అక్షరం మారకుండా జరుగుతుంది ఏంట్రబుజి ఇలా పడ్డారు ఇక్కడ కూడా ట్రీట్మెంట్ లో తేడాలు ఉన్నారా నువ్వు మటర్ చేసొచ్చావు మర్యాదగా పంపారు నేను జేబులు కొట్టొచ్చాను కదా చీప్ గా దోస్తారు ఫేస్ వాల్యూ రా ఫేస్ లేకపోవచ్చు కానీ వాల్యూ ఉందరా ఇది ఎక్కడిది ఆడిదే ఆ నన్ను దోస్తే నేను పర్స దోస్తాను అది సెంట్రీ అయితే మనం అమ్మా కంత్రీయా బాబు కుదింది నువ్వురా నీ అమ్మ కడపవాడు రే నువ్వు సూర్య ఫ్రెండ్ కాబట్టి బతికిపోయావు నీకు అన్ని ఎక్స్ట్రాలే లేకపోతే నీ శాంతం పెట్టి నిన్ను చెప్పించుండేవాడి మెధవా నాయనా సూర్యం నువ్వు వస్తున్నావు ఇంటికి తోరణాలు కట్టి సున్నం కూడా వేయించారు బాబు పంతులు ఇంటికి అన్నం వేసాం అనుకున్నాను పంతులు అమ్మ పేరు మీద పూజలు చేస్తున్నారా అన్న ఎంత మాట బాబు మీ అమ్మగారికి పూజ చే నేను ఏ పని చేయను నువ్వు వస్తున్నావని పూజ చేసి మాట్లాడి పని నాయనా ఇదిగో ప్రసాదం తీసుకో నేను అమ్మ దగ్గరికి వెళ్ళేసి వస్తా అరే ఆ కత్తిరింపులు మారే శుభ్రంగా బతుకుతున్నావా ఎక్కువ మారతా నీ కట్ చేస్తాను ఏంటి నాలుకెలా అమ్మా ఎలా ఉన్నావే రోజు పంతులు గారి కల్లోకి వచ్చి నేను ఎలా ఉన్నానని అడుగుతున్నావంట నేను బాగున్నానమ్మా స్వాతిని డాక్టర్ చదివిస్తున్నా నీకు తెలుసుగా నేను వెళ్ళి స్వాతిని కలిసి వస్తానే హలో ఎవరు సీఏ నేనే మాట్లాడుతున్నా ఎవరు మాట్లాడేది నేను ఫోర్ నాట్ టూ మాట్లాడుతున్నాడు ఇక్కడ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్ లో ఒక కార్ యాక్సిడెంట్ జరిగింది ఒక వ్యక్తి చచ్చిపోయాడండి హెడ్ అది మన స్టేషన్ కింద రాదురా హ్యాబిల్ స్టేషన్ కింద వస్తుంది అక్కడ ఫోన్ చేయి మరి అయితే అతను మళ్ళీ బంగారు గొలుసు చేతి కొంగరాళ్ళు డబ్బు ఉండే షూట్ కేసు అన్ని ఉన్నాయి ఆ అవన్నీ ఉంటే మన స్టేషన్ కింద వస్తారు నువ్వు అర్జెంట్ కెళ్ళి అవన్నీ కరెక్ట్ చేసుకుని చేసి బుక్ చేసాయి నువ్వు వచ్చేస్తున్నా ఓకే Thank you. నువ్వా సూర్యం ఎప్పుడొచ్చా రేపు వచ్చా బాబాయ్ ఈ రోజు జైలు నుంచి విడుదల అవుతుందని తెలుసు కదా స్వాతిని జైలు దగ్గర తీసుకోమంటే ఎందుకు తీసుకురాలేదు అది ఏంటి అర్థోత్సరా గుర్తుపట్ బాగున్నావా సూర్యం వీడు మా అబ్బాయి రా బ్యాటు బ్లడ్ జైలు ఇప్పుడు ఏం చేస్తున్నా శేఖర్ ఆ రోజు నువ్వు చేసిన మేలు వల్లే ఈ రోజు ఐఏఎస్ పాస్ అయ్యాను ట్రైనింగ్ కి ఢిల్లీ వెళ్తున్నాను ఏడు గోళ్ళ పడారా జైలు రాడం మర్చిపోయాను ట్రైన్ టైం అయింది బయలుదేరుతాను వెళ్లేస్తానమ్మా మంచిది బాబు నాకు కూడా బెటరా నాన్న సూర్యం వస్తాను సూర్యం యాండి వాడిని పంపించి వస్తాను ఏంట్రా చూస్తున్నా శేఖర్ కలెక్టర్ అవుతున్నాడంటే నాకు సంతోషంగా ఉంది బాబాయ్ సూర్య నీకు ఇంత మంచి మనసు ఉండబట్టారా వాడు కలెక్టర్ అయ్యాడు నాదే ఉంది బాబాయ్ గాలమేసిన వాడు పడబోయే చేపను చూస్తాడు గాని తను చంపిన ఎరను గురించి పట్టించుకోడు అంటారు కానీ నువ్వు ఇచ్చిన మాట ప్రకారం స్వాతిని డాక్టర్ చదివిస్తున్నావు స్వాతి అంటే క్యాంప్కి వచ్చింది రోజు నువ్వు రాగానే అమ్మాయి తీసుకురామంత ఏ స్వాతి అప్పుడప్పుడు జైలుకెళ్లి కలిసి వస్తుంటావే అవును సూర్యం అతనొచ్చాడు ఏంటి బాబాయ్ స్వాతి ఏడుస్తుంది సరిగా చూసుకోవట్లేదా ఆనంద బాష్పాలు అప్పుడేమైంది ఇంకా చదవాల్సిన చాలా ఉంది నేను జైలు నుంచి బయటకు వచ్చేంత వరకే స్వాతి బాధ్యత నీది బాబాయ్ అని కదా ఇప్పుడు బయటకు వచ్చావు నువ్వు మాట్లాడమేంటాయ్ ఇంక నీ చదువు పూర్తి కావాలంటే యాభై వేలు కావాలన్నావు కదా ఇంకా నా వల్ల కాదు మీరు మీరు తెలుసుకోండి దీంట్లో తెలుసుకునేది ఏముంది డబ్బు సంపాదించడానికి వంద మార్గాలు అయితే ఇల్లు లేకపోతే జైలు నాకు కావాల్సింది స్వాతి డాక్టర్ అవడం వద్దు సూర్య కూడా నాతో నువ్వు అలా మాట్లాడద్దు నా కోసం నువ్వు ఇంకొకసారి కూడా జైలుకు వెళ్ళడానికి వీల్లేదు మరి నీ చదువు చదివింది చాలు మానేస్తాను అలా చేస్తే ఇప్పుడు నువ్వు చదువును చదువు ఎవరికీ పనికి రాకుండా పోద్ది పోనీ చేను జడితే సంవత్సరమే నష్టం చదువు జడింది జీవితకాలం నష్టం నువ్వు రెండో రూట్ లో వచ్చావనుకో మధ్యలో నేనేం చేశారా డబ్బు పాయింట్ లేపింది నువ్వు అది వచ్చే మార్గం చెప్పాల్సింది నువ్వే చీచేవా నువ్వు కాస్త ఎర్రగా ఉంటే ఎంత బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను నేను పుట్టినప్పుడు హాస్పిటల్లో కరెంట్ పోయిందంట అందుకే ఇలా నల్ల కథాం నువ్వు పుడుతున్నప్పుడు కరెంట్ పోయింది నేను పుట్టి అరంటు పోయింది అందుకే ఇలా అంటూ చిన్నది ఎవడరా ఇక్కడ శ్రీ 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 విరాట్ శాస్త్రి గారు ప్రవేశించినప్పుడు ఎవడు పలకడవిడరా ఎవడ ఇక్కడ నేను ఉన్నా ఏం కావాలి అవే వేడి పూరి తీసురా పూరి కావాలా పూరిలే పూరీలే అమ్మా వీడ ఎక్కడ దొరికిတယ် దొరుతుడు అమ్మా రేయ్ ఏవిడరా ఇది పట్టుకోడానికి హ్యాండిల్ లేదు మంచిలేలా ద అవుతారా అలా డైలీ నేను టాయిలెట్ లో ఆడుతను కదా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది ఏంటి టాయిలెట్ ను ఇదిగో పూరి ఏమిట్రా ఇవి పూరీలా బొప్పట్లా పొంగలేదేమిట్రా పూరి అన్ని పూరీలు పొంగుండు తింటే వీడి దుప్పా వీడు ఎక్కడ దొరికాడు నాకు ఏదో క్షుద్భాధ తీర్చుకోవడానికి తప్ప పరిశుభ్రదేది ఇందులో కుత్తి నాకు శాస్త్రి కలుస్తుంది కలుస్తుందిరా మీరు ప్లేట్లోనే కదా అలాంటి హోటల్స్ లో అందమైనటువంటి అద్భుతమైనటువంటి సాలిడ్ గా ఉన్న అమ్మాయిని పెట్టరా బతులు కాదు పెడతానంటే కాదు పెట్టినప్పుడు పిల్లలు వస్తాను లోపలికెళ్ళి పనన్ను చూడండి రా హోటల్ ఫుల్ చేస్తున్నారా మీరు